తెలంగాణ వ్యాప్తంగా ఉత్కంఠ రేపుతున్న స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ సర్వం సిద్ధమైంది ఉదయం గంటలకు నోటిఫికేషన్ విడుదల చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ఆదేశాలు జారీ చేశారు రెండు దశల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించనున్నారు ఇందులో భాగంగా నేటి నుంచి ఎంపీటీసీ జెడ్పీటీసీ తొలి విడత నామినేషన్లకు అవకాశం కల్పించనున్నారు నేటి నుంచి అక్టోబర్ పదకొండో తేదీ వరకు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నామినేషన్ స్వీకరించాలని ఎన్నికల కమిషనర్ ఆదేశించారు అక్టోబర్ ఇరవై మూడున తొలి విడత పోలింగ్ నవంబర్ పదకొండున ఓటల లెక్కింపు చేపట్టనున్నారు ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ లైవ్ ద్వారా అందిస్తారు అశోక్ సంస్థల సంబంధించింది షెడ్యూల్ ను రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది ఇవాళ నోటిఫికేషన్ మరి కాస్ట్రులు పదిన్నర గంటలకు విడుదల చేయనుంది ఈ నేపథ్యంలో ఇవాళ కూడా మొదటి దశ ఎంపీటీసీ జెడ్పీటీసీ సంబంధించినటువంటి స్థానాలకు సంబంధించి నామినేషన్ ప్రక్రియ కూడా కొనసాగించే విధంగా ఇవాళ నుంచి పూర్తిగా అయితే రెండు దశల్లో ఎంపీటీసీ జెడ్పీటీసీ మూడు దశల్లో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ ప్రకటించింది ఈ నేపథ్యంలో నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత ఇవాళ నుంచే నామినేషన్ స్వీకరిస్తారు సో ఎన్నికల సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని చెప్పేసి నిన్న సాయంత్రమే జిల్లా కలెక్టర్లు ఎస్పీలతో రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి విధిని ప్రత్యేకంగా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు సో మరికాసేపట్లోనే ఎన్నికల సంబంధించిన నోటిఫికేషన్ కానుంది ఈ నేపథ్యంలో మనం చూస్తున్నాం నిన్నంతా కూడా ఏ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ హైకోర్టులో వాదోపవాదం జరిగే జీవో ఈ నేపథ్యంలో ఇవాళ మధ్యాహ్నం రెండు బాబు కూడా మళ్ళీ రెండు గంటల పదిహేను నిమిషాలకు మరొకసారి హైకోర్టులో బిల్పై చర్చ జరిగింది సో ఈ నేపథ్యంలో ఎన్నికల నోటిఫికేషన్ సంబంధించి స్టే కూడా నిన్న సిజే ఇవ్వలేదు ఈ నేపథ్యంలో ఇవాళ మరికా కాసేపు నోటిఫికేషన్ రాను ఈ నేపథ్యంలో మొత్తంగా అన్ని పార్టీలు కూడా నామినేషన్ వేసేందుకు సిద్ధమవుతున్నారు ఇప్పటికే టీపీసీ కూడా ప్రకటించేది ఇవాటి నుంచి నామినేషన్ వేసేందుకు మొత్తం డిసిసి కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు సో మొత్తంగా చూసినట్టే రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే పూర్తిగా ఇప్పటికే షెడ్యూల్ ప్రకటించింది మరి కాసేపు నోటిఫికేషన్ జారీ చేసి ఎన్నికల సంబంధించిన చూసి ప్రక్రియ అయితే కొనసాగించే పరిస్థితి మనం చూస్తున్నాం అదే సంపద ఓకే రైట్ థ్యాంక్ యూ అశోక్